ముందుగా ఒక లైక్ బటన్ నొక్కి ఈ వీడియోని పూర్తిగా చూస్తే ఫలితం పూర్తిగా దక్కుతుంది.
చాణక్య ఉత్తమ స్త్రీ లక్షణాలు ఇవే. వీరు కుటుంబానికే కాదు దేశానికి దిశానిర్దేశం చేస్తారట. ప్రకృతి పురుషుడు కలిస్తేనే సృష్టి. అయితే నేటి కాలంలో స్త్రీని మైనస్ గా భావిస్తున్నారు. కానీ పురాతన కాలంలో స్త్రీకి అత్యంత విశిష్ట స్థానం ఇచ్చారు. ఎక్కడ స్త్రీలు పూజింపబడతారో అక్కడ దేవుళ్ళు కొలువై ఉంటారని చెప్పిన ధర్మం మనది. అటువంటి స్త్రీ గురించి ఆచార్య చాణక్య అనేక విషయాలను తన నీతి శాస్త్రంలో వెల్లడించాడు. స్త్రీ శారీరకంగా బలహీనమైనా మానసికంగా అత్యంత బలవంతురాలని పేర్కొన్నాడు. తన ఫ్యామిలీకి ఎటువంటి కష్టం వచ్చినా తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా పోరాడే తత్వం స్త్రీ సొంతం అని పేర్కొన్నాడు. ఈ రోజు ఉత్తమ స్త్రీ లక్షణాలు ఏమిటో తెలుసుకుందాం. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ని కూడా నొక్కండి. ఇంటిని చూసి ఇల్లాలి గురించి చెప్పవచ్చు అంటారు పెద్దలు. అదే విధంగా సమాజంలో స్త్రీల పాత్ర చాలా ముఖ్యమైనది. మన పురాణ గ్రంథాలలో కూడా స్త్రీల పాత్ర, స్త్రీల గుణగణాలను గొప్పగా చెప్పారు. అదే విధంగా పండితుడు, దౌత్యవేత్త, ఆర్థికవేత్త, రాజకీయవేత్త అయిన ఆచార్య చాణక్యుడు కొన్ని వందల ఏళ్ల క్రితం స్త్రీల స్వభావం గురించి అనేక విషయాలను తన నీతి శాస్త్రంలో చెప్పాడు. అతి సున్నితంగా కనిపించే స్త్రీలు ధైర్యానికి ప్రతిరూపం అని, వీరిలో అపారమైన శక్తి ఉందని పేర్కొన్నాడు. తన కుటుంబంలో అనుకోని సంక్షోభం ఎదురైతే తన భర్త, పిల్లలు, కుటుంబం, వంశాన్ని రక్షించే గుణం స్త్రీల సొంతం అని చెప్పాడు. ఇటువంటి మహిళలు రాజ్యానికి, సమాజానికి కొత్త దిశానిర్దేశం చేస్తారు. దేశాభివృద్ధికి ప్రత్యేక సహకారాన్ని అందిస్తారని ఆచార్య చాణక్య తెలిపాడు. అంతేకాదు స్త్రీల లక్షణాలు గురించి ఇంకా చెబుతూ చైవ కామశ్చాష్టగుణం స్మృత అంటే పురుషుల కంటే స్త్రీలకు 2 రెట్లు ఎక్కువ ఆకలి ఉంటుందని, స్త్రీలు పురుషుల కంటే ఎక్కువ ఆహారం తింటారని చెప్పాడు. అదే విధంగా వినయం కూడా ఎక్కువగా ఉంటుందని అన్నాడు. ఇక పురుషుల కంటే స్త్రీలు స్వతహాగా సిగ్గరులని, వీరిలో సిగ్గు 4 రెట్లు ఎక్కువ ఉంటుందట. ధైర్యం 6 రెట్లు ఎక్కువ, కామం 8 రెట్లు ఎక్కువగా ఉంటుందని చెప్పాడు చాణక్యుడు. ఇంకా స్త్రీ లక్షణాల గురించి చెబుతూ మహిళలు మధురమైన మాటలు మాట్లాడాలని చెప్పాడు. స్త్రీలు వాడే భాషతోనే సమాజంలో వాతావరణం ఉంటుందని చెప్పాడు. స్త్రీ ఎప్పుడూ తప్పుడు భాషని ఉపయోగించరాదని, ఇలా తప్పుడు మాటలు మాట్లాడితే మహిళల ఆలోచనలో స్వచ్ఛత లోపిస్తుందని చాణక్యుడు అన్నాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.
అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. మాట అదుపులేని స్త్రీలు అధిక ఒత్తిడికి గురయ్యి మనసుపై మెదడుపై ప్రభావం చూపించి తీవ్ర వ్యాధులతో బాధపడతారని పేర్కొన్నాడు. కనుక స్త్రీలు మాటని అదుపు చేసుకునే నేర్పు కలిగి ఉండాలని, మంచి మాటలే మాట్లాడాలని చాణక్యుడు తన నీతి శాస్త్రంలో పేర్కొన్నాడు.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.